జావేద్, లంచ్ చేసేసే, నేను షూట్ వెళ్తున్నా.
Okay mummy. ఏమైంది మమ్మీ?
హ్యాండిల్ తెగిపోయింది రా, వేరే బ్యాగ్ తేపో.
ఓకే.
ఏంట్రా, ఒక్క బ్యాగ్ కూడా సరిగ్గా లేదు. హ్యాండిల్ ఇరిగిపోయింది, లగేజ్ బ్యాగ్ కూడా ఆఖరికి ఇది కూడా చిరిగిపోయింది అసలు.
మమ్మీ, నాది కూడా మమ్మీ, బ్యాగ్ చిరిగిపోయింది. దీనికి జిప్పు కావాలా? ఏంది మమ్మీ ఇది?
వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్.
మాకొచ్చిన సమస్య మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు కదండి. అందుకని మీ అందరికీ మన విజయవాడలో అతిపెద్ద హోల్సేల్ బ్యాగ్ షాప్ ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి, శ్రీ పద్మావతి ఎంటర్ప్రైజెస్. వీళ్ళ స్టోర్ అనేది బ్రాహ్మణ్ స్ట్రీట్ లో లొకేట్ అయి ఉందండి. సో వీళ్ళ దగ్గర బ్యాగ్స్ కలెక్షన్ అయితే వైడ్ రేంజ్ లో ఉందండి. లంచ్ బ్యాగ్స్ నుంచి school bags, college bags, trolley bags, travelling bags, అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే వైడ్ రేంజ్ లో ఉందండి. వీళ్ళ క్వాలిటీలో ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వము అన్నట్లు. సో బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఉందండి. ప్రైజెస్ కూడా స్టార్టింగ్ హ్యాండ్ బ్యాగ్స్ 200 రేంజ్ నుంచి అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో నేనైతే షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసానండి. కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చింది. సో నాతో పాటు మా అబ్బాయి కూడా షాపింగ్ చేశాడు కాలేజ్ బ్యాగ్. సో మీరు కూడా విజిట్ చేయాలనుకుంటున్నారా? అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఇచ్చానండి. వాళ్ళ పేజ్ కూడా ఉంది, కొలాబ్ చేశాను. ఫాలో అవ్వండి మోర్ మోర్ అప్డేట్స్ కోసం. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేసేయండి శ్రీ పద్మావతి ఎంటర్ప్రైజెస్ కి. బాయ్ మరి.